హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మీకు వెన్న మురుకులు అయితే చూపించబోతున్నాను. ఈ మురుకులు అయితే చాలా గుల్లగా వస్తాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా చాలా ఈజీగా తినేయగలుగుతారు. గట్టిగా అస్సలు ఉండవు, చాలా బోల్ వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ పూసక మధ్యలో మనకు ఒక హోల్ లాగా కనిపిస్తుంది. అలా వచ్చాయంటే మనకి మురుకులు అనేవి అంత గుల్లగా వచ్చాయని మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, కనిపిస్తుందా మీకు? ఈ మురుకులు అయితే చేసుకోవడం చాలా ఈజీ అండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే చేసి చూపించబోతున్నా. ఈ వెన్న మురుకుల కోసం ముందుగా బియ్య పిండిని తీసుకుందాము. మనము బియ్య పిండి మూడు గ్లాసులు బియ్య పిండి అయితే తీసుకున్నాము. ఇది కంపల్సరీగా మనం జల్లించుకొనే మనము ఈ మురుకుల పిండి అనేది కలపాలి. మూడు గ్లాసుల బియ్య పిండికి రెండు గ్లాసుల శనగపిండి సరిపోతుంది. శనగపిండి కూడా చక్కగా జల్లించుకోవాలి. అప్పుడు మనకి ఈ పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి మనకి మురుకులు అనేవి గుల్లగా రావడానికి మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ రెండు పిండి చక్కగా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా వాము, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు. నువ్వులు అనేది ఇష్టం ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనకి పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేద్దాము. ఇప్పుడు ఇందులో వెన్నని యాడ్ చేద్దాము. ఇది రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మాత్రమే వెన్నని యాడ్ చేయాలి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డలు గడ్డలుగా ఉన్నప్పుడు యాడ్ చేసామంటే పిండికి చక్కగా పట్టదు. ఇలా వెన్న అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నేను తీసుకున్న పిండికి అయితే four to five tablespoon దాకా వెన్న అయితే వేశాను. ఇలా వేసుకున్న వెన్న పిండిలో మొత్తం చక్కగా కలిసిపోయిన దాకా కలుపుకోవాలి. ఈ విధంగా మనకి పిండి అనేది వెన్నతోనే ముద్దయ్యే విధంగా వచ్చేంత వరకు వెన్నని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. తరువాత వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఈ పిండిని ముద్దలాగైతే కలిపేద్దాము. ఈ వెన్న మనము బాగా వేసాము అంటే మనకి పిండి బౌలుకు కూడా అంటుకోకుండా చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూడండి, గిన్నెకైతే కొంచెం కూడా అంటుకోకుండా చక్కగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత మనము మురుకులు ఒత్తుకోవడానికి ఏ గిద్దనైనా తీసుకోవచ్చు. సన్న మురుకులు చేసుకోవాలి అంటే సన్న రంధ్రాలు ఉన్న ప్లేట్లు, లేదా పెద్ద మురుకులుగా కావాలి అన్నా కానీ కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నవి సింగిల్ మురుకులు మనకి చక్రాల్లాగా వేసుకుంటాం కదా, అలా కావాలన్నా కానీ ఈ పిండితోటి చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేద్దాము. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యేందాకా వెయిట్ చేద్దాము. కొంచెం పిండి వేసుకొని చూస్తే మనకు ఆయిల్ హీట్ అయింది లేదు తెలుస్తుంది. తర్వాత ఈ మురుకుల్ని చక్కగా ఒత్తేయండి. మనకి శనగపిండి కాబట్టి మనం శనగ నూనెలో కనుక చేస్తే మనకి పొంగులాగా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే చిన్న టిప్ అండి, కొంచెం చింతపండుని యాడ్ చేయండి. అప్పుడు పొంగు అనేది రాకుండా మనకి మురుకులు అనేవి చక్కగా వేగుతాయి. చూడండి, మనకి మురుకులు అనేవి చాలా గుల్లగా వస్తాయి, ఈ విధంగా వస్తాయి.
ఇవన్నీ ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని ఆయిల్ అంతా స్ట్రైన్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ ఆయిల్ స్ట్రైన్ అయ్యేలోపు మరికొన్ని మురుకులను అయితే ఈ ఆయిల్లో వేసేసుకుందాము. ఈ విధంగా మనము పిండంతటి కూడా మురుకులు చక్కగా పిండేసుకొని మనం చక్కగా వేయించుకున్నామంటే గుల్ల మురుకులు చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న మురుకును ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని అన్ని మురుకుల్ని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ చేయండి. ఇవి మురుకులన్నీ చక్కగా ఆరిపోయేంత వరకు ఈ ప్లేట్లోనే ఉంచుకొని తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బౌల్లో కనుక తీసుకున్నారంటే ఇవి ఫ్రెష్గా మనకి వన్ మంత్ అయినా కానీ చాలా గుల్లగాను క్రిస్పీగాను చాలా బాగుంటాయి. ఇలా మురుకులు ఒకసారి ట్రై చేయండి మీరు మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇది ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినగలుగుతారు, ఎందుకంటే అంత గుల్లగా ఉంటాయి. వెన్న ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఈ విధంగా చేసిన వెన్న మురుకులు మీకు కనుక నచ్చినైతే తప్పకుండా ట్రై చేయండి. అలా వచ్చింది ఏందో నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.